రమేష్ ప్రతిమల వివాహం నిరాడంబరంగా సింగ్ ఇంట్లోనే జరిగింది. పెళ్లికి తన వాళ్ళెవర్నీ పిలవనన్నాడు రమేష్. అదేంటి రమేష్, నువ్వు ఆ ఇంటి పెద్ద కొడుకువి, నీ పెళ్లి చూడాలని నీ తల్లిదండ్రులకుండదా? అలా బాగోదు, వాళ్ళను కూడా పిలు. ఇదంతా నేనేదో కుట్ర చేసినట్లుగా ఉంటుంది అన్నాడు సింగ్. మీకు తెలీదు సింగ్జీ, పెళ్ళయ్యాక వాళ్ళింకేం చేయలేరు. పెళ్లి కాకముందు వాళ్ళొస్తే మాత్రం ఈ పెళ్లి ఆపడానికి సాయశక్తులా ప్రయత్నిస్తారు, నానా రభస చేస్తారు. మా ఇంటికి ఇంకో చిన్న కొడుకు కూడా ఉన్నాడు. ఆ పెళ్లి వాళ్ళు కళ్ళారా చూస్తారులేండి. ఇంకా మీరు దాని గురించి ఆలోచించొద్దు ఖచ్చితంగా అన్నాడు రమేష్. అతని వాదన తనకు నచ్చకపోయినా మౌనంగా ఊరుకున్నాడు సింగు. తను తెచ్చిన ప్యాకెట్ రమేష్ చేతుల్లో పెడుతూ, నాకు చాలా సంతోషంగా ఉంది రమేష్. ప్రతిమ నా చెల్లెల్లాంటిది. చలపతి లాంటి మగాళ్ల ప్రవర్తన వల్ల మొత్తం పురుషజాతినే ద్వేషించే స్థితికి చేరుకుంటున్నారు ఆడవాళ్లు. మీలాంటి వాళ్ళు నూటికొకరున్నా వాళ్లలో ఆ భావం కరుడుగట్టిపోకుండా కాపాడొచ్చు అన్నాడు రాంబాబు. చలపతికి మాత్రం కడుపు మంటగా ఉంది. అతనికి పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలున్నారు. తను కొంచెం ప్రయత్నిస్తే రమేష్ తన అల్లుడే అయ్యుండేవాడేమో. ఒకటికి రెండు సార్లు తను అతన్ని ఆహ్వానించినా అతను రాలేదు. పోనీలెమ్మని ఊరుకున్నాడు. ప్రతిమ పెళ్లికొచ్చి రమేష్ని చూసిన దగ్గర నుంచి భార్య తన అసమర్థతను దెప్పి పొడుస్తోంది. ప్రతిమ లాంటి హీన చరితకు రమేష్ లాంటి అందగాడు, డాక్టరు మొగుడు, అది పైసా కట్నం లేకుండానా? తన కూతురు రాజ్యలక్ష్మి ప్రతిమ కన్నా అందంగా ఉంటుంది. దాని వైపు నుంచి ప్రయోగిస్తే అతను తమకి దక్కేవాడు. తెలిసి తెలిసి భోగందాని కూతుర్నెందుకు చేసుకుంటాళ్లే అని తను నిర్లక్ష్యం చేశాడు. మీ అమ్మగారు నాన్నగారు రాలేదేం పెళ్లికి? వాళ్ళకిష్టం లేదా? వ్యంగ్యంగా అడిగాడు చలపతి రమేష్ని. నేనే తెలియజేయలేదు ముభావంగా అన్నాడు రమేష్. అదేం, మీలాంటి ప్రబుద్ధులు ఏదో ఒకటి వాళ్ల చెవిలో ఊది ఈ పెళ్లి చెడగొడతారని అన్నాడు రాంబాబు. అంత తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళుంటుంది? వెటకారంగా అన్నాడు చలపతి. నేను ప్రతిమం చేసుకుంటే మధ్యలో మీకెందుకండి అంత కడుపుమంట అన్నాడు రమేష్. అది కాదయ్యా, మన కులము గోత్రము సాంప్రదాయము ఉన్నత కుటుంబంలో పుట్టి ఇవేం బుద్ధులయ్యా? తల్లిదండ్రులు వింటే ఉరిపోసుకుంటారు. అయ్యా చలపతి గారు, మీరు మరీ బాధపడకండి. అతని తండ్రి తమ కులం కాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అంచేత ఉరి పోసుకునేంతగా వాళ్ళు బాధపడరు అంటున్నాడు సింగు. పోతే చూసి ఓర్వలేక ఆ పనేదో మీరు చెయ్యాలి అన్నాడు రాంబాబు. సింగును చూసి తడబడుతూ లేచాడు చలపతి. ఆ వంశంలో ఈ అనాచారం మొదటినుంచి ఉన్నదేనన్నమాట. ఇంకా నయం, పిల్ల గొంతు కోసాను కాదు తొందరపడి అని గొణుక్కుంటూ వెళ్ళిపోతున్న చలపతిని చూస్తూ, రమేష్, ఇంకా మొదలు నీకు పరీక్షలు అన్నాడు సింగు. పర్లేదులేండి, ఇలాంటివి ఎన్నైనా ఎదుర్కోగలను అంటూ నవ్వేశాడు రమేష్.
జానకమ్మ గారిని చూసారా ఎంత మారిపోయారో, ఇదంతా ప్రతిమగారి నేర్పు అనుకుంటాను అన్నాడు రాంబాబు. కుర్చీలో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతున్న జానకమ్మ వైపు చూశాడు రమేష్. నోట్లో తాంబూలం లేదు. జుట్టు కిందకు దువ్వి ముడివేసుకుంది. పెద్ద కుంకుమ బొట్టు, పట్టుచీర రూపాన్ని మార్చేశాయి. చాలా వరకు వెకిలితనం, నిర్లక్ష్యం తగ్గిపోయి వాటి స్థానంలో భయం, భక్తి, కృతజ్ఞత చోటు చేసుకుంటున్నాయి. ఇంకొద్ది రోజుల్లో ఆమెను ఎవరూ గుర్తుపట్టలేనంతగా మారిపోతుంది. ప్రతిమ సమర్థురాలు, తృప్తిగా అనుకున్నాడతను. జానకమ్మను మార్చడానికి ప్రతిమ ఎన్నో విధాల కృషి చేసింది. జానకమ్మ మొదట్నుంచి వేశ్య కాకపోవడం, ముఖ్యంగా నువ్వు మారితే తప్ప రమేష్ ప్రతిమను చేసుకోడు అన్న సింగు మాటలు ఆమె మీద బలంగా పనిచేశాయి. ప్రతిమను చూస్తూ ఆమెలాగే ప్రవర్తించడానికి అనుక్షణం ప్రయత్నిస్తూ సఫలీకృతురాలైంది. రమేష్ ప్రతిమను చేసుకుంటానని చెప్పాక జానకమ్మను తన ఇంటికి పిలిచి ఆమెను మార్చే బాధ్యత ప్రతిమకు అప్పగించాడు సింగ్. తను పెళ్లి చేసుకున్నట్లు భార్యతో సహా ఇంటికొస్తున్నట్టు ఉత్తరం రాశాడు రమేష్. తను తెచ్చిన కొత్త చీర కట్టుకుని కాళ్లకు పసుపు పారాణితో తలనిండా పూలతో నిండుగా ఉన్న ప్రతిమ వంగి నమస్కరిస్తుంటే భుజాలు పట్టి లేపి అక్కున చేర్చుకున్నాడు సింగ్. ఆమె కళ్లల్లో నిండిన నీళ్లు ఇక అక్కడ చోట్లేక చెంపల మీదకి జలజల రాలాయి. బాధ, బెంగ, భయం మొదలైన భావాలు అతడి కళ్లల్లో ఇంద్రధనుసులా మెరుస్తున్నాయి. భయపడకు ప్రతిమ, రమేష్ మంచివాడు, నువ్వు సుఖపడతావు, అతని మనసెరిగి మసులుకోమ్మా అంటుంటే సింగు కళ్ళు కూడా తడిశాయి. మీరు నాతో వచ్చేయండి అంకుల్, బెంగగా అంది ప్రతిమ. తప్పమ్మా, అలా అందరం కట్టకట్టుకుని వెళ్ళి అతని మీద పడితే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు వస్తాగా, నీకెప్పుడు చూడాలంటే అప్పుడు రాయి, బుజ్జగింపుగా అంటూ ఆమెను అలాగే పొదివి పట్టుకుని కారెక్కించాడు సింగ్. జాగ్రత్త రమేష్, ప్రతిమను నా కూతుర్లా పెంచాను. తెలియక ఆమె ఏదైనా దురుసుగా ప్రవర్తిస్తే క్షమించు, వృద్ధకంఠంతో రమేష్ చేతులు పట్టుకున్నాడాయన. ప్రతిమను నా ప్రాణంలా చూసుకుంటాను సింగ్జీ, నా మీద నమ్మకం ఉంచండి, మీరు కూడా తరచూ వస్తూ ఉండండి, ఆదరంగా అన్నాడు రమేష్. గుమ్మంలోకి రాగానే ఇంట్లో నుంచి అందరూ బిలబిల్లాడుతూ బయటకొచ్చేశారు. అమ్మా, ఈ అమ్మాయి నా భార్య ప్రతిమ, ఆవిడ ప్రతిమ తల్లి జానకమ్మగారు అంటూ, ప్రతిమ ఈవిడ మా అమ్మ కాంతమ్మ, ఈవిడ మా పెద్దక్కే రాజమణి, బావ పోయిన దగ్గర నుంచి మా దగ్గరే ఉంటోంది. ఇది మా అక్క కూతురు విజయ, 10th చదువుతోంది. వీడు మా తమ్ముడు కళాధర్, బీకాం చదువుతున్నాడు. ఆయన మా నాన్న నారాయణమూర్తి గారు అని చకచక ఒకళ్ళనొకళ్ళకు పరిచయం చేసి తన పని అయిపోయినట్లు గదిలోకి వెళ్ళిపోయాడు రమేష్. బిక్కుబిక్కుమంటూ నిలబడిపోయింది ప్రతిమ. రామా అంటూ చేయి పట్టుకుని రండి అని జానకమ్మతో అని లోపలికి తీసుకెళ్ళింది కాంతమ్మ. మామూలుగా అత్తగార్లు ఆ సమయంలో చూపించే రుసరుసలు మూతివిరుపులు లేకుండా సౌమ్యంగా ఉన్న కాంతమ్మను చూసి రిలీఫ్గా నిట్టూర్చింది ప్రతిమ.
రమేష్ అంటే భయమో భక్తో తెలీదుగాని ఆ ఇంట్లో ఎవరూ ఏ విధమైన రాద్ధాంతం చేయకపోయేసరికి నిశ్చింతగా ఫీలయిందామె. చాలా సంతోషంగా అనిపించింది. స్నానం చేస్తావేమో చెయ్యమ్మా. రాజమణి, ఆ అమ్మాయికి బాత్రూం చూపించు. నాకు మోకాళ్ల నొప్పులమ్మా, తిరిగి ఏ పని చేయలేను. వెళ్ళండి వదిన, కాఫీ తాగి స్నానం చేయండి. సందులో గచ్చు మీద చతికిలబడి మోకాళ్లు చేత్తో రుద్దుకుంటూ అంది కాంతమ్మ. ప్రతిమ, జానకమ్మ రాజమణితో లోపలికెళ్లారు. మంచం కాంతమ్మ దగ్గరికి లాక్కుని కూర్చుంటూ చుట్టుపక్కలెక్కడా రమేష్ లేడని నిర్ధారించుకున్నాక, వీడికి ఇదేం పోయేకాలం, మనం చచ్చామనుకున్నాడా? దాంది ఏ కులమో ప్రాక్టీస్ పెట్టాక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాను. 50,000 ఇస్తామని ఇంటి చుట్టూ తిరుగుతుంటే అంటున్న నారాయణమూర్తిని చూస్తూ, చాలే ఊరుకోవయ్యా, మా చెప్పొచ్చావు, నీ కులమేంటి నా కులమేంటి? మీ బాబుకు చెప్పకుండా నువ్వు నన్ను కట్టుకోలే, అలాగే ఇవాళ వాడి బాబు చెప్పకుండా వాడికి ఇష్టమైన దాన్ని వాడు కట్టుకున్నాడు. మనకి కులమేంటయ్యా నా పిండాకుడు. అయితే మిమ్మల్ని కొందుకు మెచ్చుకోవాలే, నచ్చిన ఆడదాన్ని లేపుకొచ్చి దాన్ని బతుకు బండలు చేయకుండా పెళ్లిళ్ళు చేసుకుని మరీ తెస్తున్నారు. నువ్వట్టే నసపెట్టమాకు, నువ్వు చేసిన పని నేను చేశానని వాడన్నాడంటే తలకాయ తీసుకెళ్లి ఎందులోనన్నా పెట్టుకోవాలి అంది కాంతమ్మ. నీ నోరు పడ, కంఠం పెద్దదే, వెదవగల నువ్వును అని విసుక్కుంటూ వెళ్ళిపోయాడాయన. ఆయన ఉక్రోషం చూసి నవ్వుకుంది కాంతమ్మ. ఆ పిల్ల పొరపచ్చాలు లేకుండా కలిసిపోతే చాలు, కులం ఏదైతేనే ఇంత పెద్ద సంసారంలో ఇమడాలంటే నెమ్మదస్తురాలు కావాలి. ఆ పిల్ల నెమ్మదస్తురాలే. 50,000 60,000 కట్నాలు తెచ్చిన మహాతల్లులు తెల్లారే వేరు కాపురం పెట్టించేసి డబ్బులకు లెక్క చెప్పమని తగులుకుంటారు. ఈయనకేం తెలుసు, రమేష్ బాబు మంచి పని చేశాడు అనుకుందామే. ప్రతిమ వెళ్ళిపోవడంతో ఒంటరిగా పిచ్చెక్కినట్లుగా ఉంది సింగుకు. అబ్బా, ఆడపిల్లను పెంచి అత్తవారింటికి పంపడం అంతటి దారుణమైన బాధ ఇంకోటి లేదు. ఏంటో ఈ తనువే క్షణభంగురం, ఇక ఈ బంధాలు శాశ్వతమా? ఈ జీవనయాత్రలో భార్య కొడుకు ఎప్పుడో గమ్యాన్ని చేరుకున్నారు. తనకే ఇన్ని మజిలీలు, ఒక్కొక్క మజిలీలో ఒక్కొక్క బంధం చుట్టుకోవడం, తెగిపోవడం విరక్తిగా అనుకున్నాడాయన. కాఫీ తీసుకొచ్చిన ప్రతిమను చేయి పట్టి పక్కన కూర్చోబెట్టుకుంటూ, ఎలా ఉంది ప్రతిమ మా ఇల్లు, ఇక్కడి వాతావరణం అన్నాడు రమేష్. బాగానే ఉంది, అందరూ మంచి వాళ్లల్లే ఉన్నారు అంది ప్రతిమ. మా ఇంట్లో జనాభా ఎక్కువ, సింగిజీ ఇంట్లోకి మళ్ళీ ప్రశాంతంగా ఉండదు. జనం ఎక్కువ కాబట్టి సాధారణంగా సహజంగా ఎప్పుడూ కీచులాడుకు చేస్తుంటారు. నా ఎదురుగా మాత్రం ఎవరూ నోరెత్తరు. నేను తెలియనట్లే ఉండి ప్రతి చిన్న విషయం పట్టించుకోను. నువ్వు మీ అమ్మ సర్దుకుపోవాలి. ఏ గొడవలు నా వరకు రాకుండా నువ్వు చూసుకోవాలి. ప్రతి విషయం నాతో చెప్పి నా తీర్పు కోరావంటే ఆ నరకం నేను భరించలేను. మా అమ్మ చాలా మంచిది, ఆమె వైపు నుంచి ఏ గొడవలు రావు. మా అక్క కూడా కాస్త పర్వాలేదు. పోతే ఇంకా చెప్పుకోదగ్గ కథానాయకులు ఎవరంటే మా నాన్న, మా తమ్ముడు.
పెద్ద ఎత్తున ఏదైనా గొడవ రేగిందంటే దానికి కారకులు తప్పకుండా వీళ్ళిద్దరిలో ఒకరే ఉంటారు. విజయ్ కూడా కాస్త కాంప్లికేటెడ్ పర్సనే. వాళ్ళకి నా దగ్గర చనువు తక్కువ. ఒక రకంగా నేనే వాళ్ళకా చనువు ఇవ్వలేదు. నేనంటే అందరూ భయపడతారు. ఇవి ఈ ఇంటి పరిస్థితులు. ప్రతిమ నా బంగారు కదూ, ఎంతో అవసరమైతే తప్ప ఏదీ నా వరకు రానివ్వవు కదూ. ఆమె గెడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్నట్లుగా అన్నాడు రమేష్. అలాగే చూస్తారుగా అంది ప్రతిమ. గుడ్, మా ప్రతిమ మంచి పిల్ల. ఆమె కింద పెదవిని చూపుడు వేలికి బొటన వేలికి మధ్యన పెట్టి చిన్నగా నొక్కి వదిలేస్తూ అన్నాడతను. అన్నట్లు ప్రతిమ, నీకు తెల్లచీరుందా, కొనుక్కురావాలా? ఇప్పుడెందుకు అన్నట్లు ముఖం చిట్లించి చూసిందామె. ఇది కూడా తెలీదు, ఒట్టి ట్యూబ్ లైటు. గమ్మత్తుగా నవ్వాడు రమేష్. హఠాత్తుగా గుర్తొచ్చింది ప్రతిమకు. నల్లబడ్డ ముఖం అతనికి కనబడకుండా జాగ్రత్త పడుతూ పనున్నదాల్లా బయటికెళ్ళిపోయింది. సాయంత్రం అవుతుంటే భయంగా కంగారుగా ఉంది ప్రతిమకు. కాళ్ళు చేతులు ఆడినట్లుంది. రమేష్కి ఎలా చెప్పాలి? అతనింత ఆశాభంగం తట్టుకోగలడా? కోపం కూడా వస్తుందేమో. అతను ముభావంగా కఠినంగా ఉంటే తను భరించగలదా? అతనికి తన మీదున్న అభిమానం ఊదేసినట్లుగా ఎగిరిపోతుంది. తను శాశ్వత పురుష ద్వేషిణిగా మారిపోకుండా తనలో నమ్మకాన్ని కల్పించిన దైవం అతను. అతన్నెలా ఒప్పించాలి? ఆ అనుభవం, ఆ మాటలు తలుచుకుంటేనే జుగుప్సగా ఒళ్ళంతా గెడ్డ కట్టుకుపోతున్నట్టుగా ఉంటుంది. ఏం జరుగుతుంది? రాత్రికి ఏం జరుగుతుంది? ఆమె గుండెల్లో ఉబుకుతున్న భయం క్రమక్రమంగా పెద్దదవుతూ నిలువెల్లా కుదిపేసాగింది. రాత్రి 10 గంటలు దాటింది. ప్రతిమ కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు రమేష్. మల్లెపూల పొట్లం విప్పి టీపా మీద పెట్టాడు. అగరత్తులు వెలిగించి కిటికీలు మూశాడు. దుప్పటి ఇంకోసారి సవరించాడు. లేచి బీరువా తెరిచి సెంటు స్ప్రే చేసుకున్నాడు. చూస్తుండగానే 11 అయింది. ప్రతిమ రాలేదు. అతని కళ్ళు అసహనంగా మాటిమాటికి ద్వారం వైపు చూస్తున్నాయి. ఏ చిన్న అలికిడైనా సర్దుకుని కూర్చుంటున్నాడు. 11:30 దాటి 12 కావస్తోంది. అతనిలో ఉన్న సహనం ఇంకా నాకు ఓపిక లేదంటూ మూలిగింది. ప్రతిమ, మంచినీళ్లు కావాలి అంటూ పిలిచాడు రమేష్. మీ ఆయన పిలుస్తున్నాడే, 12 అవుతుంటే ఏంటింకా ఇక్కడ చదువుతున్నావు, ఇంక వెళ్ళు మందలింపుగా అంది జానకమ్మ. నేను నీ దగ్గరే పడుకుంటాను చిన్నగా అంది ప్రతిమ. నీ మొహం, నా దగ్గర పడుకోవడం ఏంటి? మీ ఆయన తనగలడు, వేషాలేక వెళ్ళు. మంచినీళ్లు గదిలోనే ఉన్నాయి. అతనెందుకు పిలుస్తున్నాడో తెలుసు ప్రతిమకు. తనకింకా తప్పదని కూడా తెలుసు. ఎప్పటికైనా ఈ పరిస్థితిని ఎదుర్కోవాల్సిందే. తడబడుతున్న అడుగులతో అతన్ని సమీపించింది ప్రతిమ. అబ్బా, ఎంతసేపు ఊరించాలా? అతని కంఠం మత్తుగా కంపిస్తున్నట్లుగా ఉంది. ముఖం వింతగా మెరుస్తోంది. ప్రతిమ చుట్టూ చేతులు వేసి మీదకి లాక్కున్నాడు రమేష్. అతని ఊపిరి వెచ్చగా ఆమె చెంపలు మెడ తాకుతోంది. బేజారెత్తిపోయింది ప్రతిమ. అతని పెదవులు ఆమె మెడ కిందగా దేన్నో వెతుక్కుంటున్నాయి. ప్రాణం గడ్డకట్టిపోతుంది ఆమెకు.
తనింకెంతోసేపు బ్రతకదేమో అనిపిస్తుందామెకు. అతని కుడి చెయ్యి ఆమె మోకాల మీద పడింది. తమకంగా ప్రతిమ కళ్ళలోకి చూడబోయిన రమేష్ ఉలిక్కిపడ్డాడు. అనుమానంగా ఇంకోసారి వెతికాడు. పంజా విప్పిన పులిని చూసిన మేకపిల్ల కళ్లల్లో చావు భయం లాంటిది ప్రతిమ కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తోంది. పసిపిల్లాడు బూచిని చూసి జడుసుకుంటున్నట్లుంది ఆ అమ్మాయి ముఖం. ఆ కళ్లల్లో బేలతనంతో పాటు సుడులు తిరుగుతున్న కన్నీరు. అతని ఉద్రేకం ఊదేసినట్లుగా మాయమైంది. చప్పున ప్రతిమను వదిలేసి అటు తిరిగి పడుకున్నాడు. అతనికి సిగ్గుగా బాధగా ఉంది. చాలాసేపటికి తన్ను తాను సంభాళించుకుని ప్రతిమ వైపు తిరిగి, ప్రతిమ, అంత భయం దేనికి? నేను మోటుగా రాక్షసుడిగా కనిపిస్తున్నానా అన్నాడు రమేష్. కాదు కాదు, ఆహా అది కాదు. ఏదో చెప్పాలనే ఆరాటం, చెప్పలేని నిస్సహాయత పెనుగులాడుతున్నాయి ఆమె ముఖంలో. దుఃఖాన్ని అణుచుకుంటున్నట్లు ఆమె కంఠం దగ్గర నరం అదురుతోంది. ఎందుకు ప్రతిమ, ఎందుకంత బాధపడుతున్నావు? నాకు చెప్పవా? ఆమె తలను లాలనగా తన గుండెల మీద ఆనించుకుంటూ అడిగాడతను. పోనీ నేనంటే ఇష్టం లేదా? సింగు బలవంతం మీద ఒప్పుకున్నావా? ఆమె చేతివేళ్లు కంగారుగా అతని పెదవుల మీద ఆనాయి. మీరంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు కొంచెం వ్యవధి కావాలండి. ప్లీజ్ నా మీద కోపం తెచ్చుకోకండి అర్ధింపుగా అంది ప్రతిమ. ఇంత అందమైన దాన్ని పక్కనుంచుకుని ప్రవరాఖ్యుళ్లా ఉండాలంటే కష్టమేననుకో. నా దురదృష్టం ఏంటంటే నా భార్య మొదటిసారి కోరిక దూరంగా ఉండమని. వాటి పిటి సరే, ఒక్క 10 రోజులు గడువు చాలా, అంతకన్నా నువ్వు నా సహనాన్ని పరీక్షించకు. ఆ తర్వాత నిన్నేదన్నా చేశానని నన్ను నువ్వు తిట్టిపోసినా లాభం లేదు. అయినా ప్రతిమ, నవదంపతులు మొదటి రాత్రి ఎలాంటి ఒప్పందాలతోనా తెల్లవారవలసింది. సరే పడుకో, నేను 10 రోజుల తర్వాత 10 సెకన్లు కూడా ఆగను. ఆమెకు దుప్పటి కప్పి తను సరిగ్గా పడుకుంటూ అన్నాడు రమేష్. అతని గొంతులో అణిచుంచిన బాధ ఛాయలు ఆమెకు అర్థమవుతూనే ఉన్నాయి. నన్ను క్షమించండి, అతని మెడవంపులో ముఖం దాచుకుంటూ అంది ప్రతిమ. అతని చేతులు ఆమెను లాలనగా చుట్టాయి. రమేష్ ఆ ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాడు. తన పనులన్నీ ఎంతో ఇష్టంగా చేస్తుంది ప్రతిమ. తను ఇంటికి రాగానే ఆమె ముఖంలో ఆనందం వెల్లివిరుస్తుంది. దగ్గరకు తీసుకుంటే కాదందు. పసిపిల్లలా తన చేతుల్లో ఒదిగిపోతుంది. కానీ తనలో కోరికలు బుసకొట్టడం ప్రారంభించగానే ఆమె ఒళ్ళు చల్లబడ్డం మొదలెడుతుంది. ఏంటా భయం? ఎంత అడిగినా చెప్పదు. తను చెప్పంది ఎలా తెలుస్తుంది? ఆమెనంతగా భయపెట్టిన ఆ సన్నివేశాలేంటి? ఎవరికైనా చూపిస్తానంటే ఒప్పుకోదు. లాలిస్తే చెప్పదు. బెదిరిస్తే ఏడుస్తుంది. రమేష్కు 10 రోజులు 10 యుగాల్లా, ప్రతిమకు 10 నిమిషాల్లా గడిచాయి. ప్రతిమ, ఈ రాత్రితో గడువు తీరిపోతుంది. నీ వ్రతం పూర్తయిందా? నేను రేపు వ్రతభంగం చేసినా నువ్వు బాధపడకూడదు. రెడీయేనా? హాస్యంగా అనడానికి ప్రయత్నించాడు రమేష్. తెల్లవారింది. గడువు పూర్తయింది. ఈ రాత్రికి రమేష్ తనని గుండెల మీద టన్నుల కొద్దీ బరువు పెట్టి నొక్కుతున్నట్లుంది ప్రతిమకు.
అతను తనని బలవంతంగా అనుభవిస్తాడా? వెన్నులో ఏదో జరజర పాకినట్లయింది. తన సమస్య భర్తకి చెప్పాలంటే తన తల్లి గురించి చెప్పాలి. ఆమె గురించి అతనికి కొంత తెలిసినా తను మరింత స్పష్టంగా ఆ అసహ్యకరమైన సన్నివేశాలు అతనికి వర్ణించి చెప్పగలదా? ఛీ, అంతకన్నా చావడం మేలు. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాడట. వాళ్ళ ప్రశ్నలకు జవాబుగా తన తల్లి చరిత్ర కొంతైనా చెప్పాలి. అది రమేష్కి ఎంత తలవంపు. ప్రతిమ, నా బెల్టు గదిలో నుంచి అరిచాడు రమేష్. ఏంటి మీ బెల్టు? నా బెల్టేది? ఆమెను పట్టుకుంటూ అడిగాడు. ఆ నడుముకుందేమిటి? ఓర్ని, బెల్టు నా నడుముకే ఉందా? ఆమె వెళ్ళబోతుంటే నా పెన్ను, my God, time అయిపోతుంది, నా పెన్నేది? కంగారుగా అరిచాడు. ఆ జేబులో ఉంది పెన్ను కాదా? వేషాలేకండి, మీరిలా మాటిమాటికి పిలుస్తుంటే బయట వాళ్ళంతా ఏమనుకుంటారు? నవ్వు దాచుకుంటూ అంది ప్రతిమ. ప్రతిమ, ఎంత తొందరగా రాత్రవుతుందో అనిపిస్తోంది. నిదానం ప్రధానమన్నారు పెద్దలు. అలా అన్న ఆ పెద్దలే ఆలస్యం అమృతం విషం అని కూడా అన్నారు. మీరు హాస్పిటల్కి వెళతారా లేక భార్యతో సరసాలాడుతూ కూర్చుంటారా? వాచి చూసుకుంటూ ఇంకో 15 నిమిషాల టైం ఉంది అన్నాడు రమేష్. అయితే అసలు మీరు మీ వాచి 15 నిమిషాలు వెనక్కి తిప్పుంటారు. అత్తయ్య అంటూ పిలిచింది విజయ. ఇదొక్కతి పానకంలో పుడకలాగా పోతల్లి, లేకుంటే అది ఇక్కడికి దూసుకొస్తుంది ఉక్రోషంగా అన్నాడు రమేష్. నవ్వుతూ వెళ్ళిపోయింది ప్రతిమ. అత్తయ్య, నాకు పూలజడ వేస్తానన్నావుగా, త్వరగా వెయ్యి, నేను పేరంటానికి వెళ్ళాలి. నువ్వు రావు? అమ్మమ్మ నిన్ను వెళ్ళమందిగా అంది విజయ. నాకు తలనొప్పిగా ఉంది అని ఆ అమ్మాయికి జడవేసి పంపేసింది ప్రతిమ. ఇంట్లో ఎవరూ లేరు. కళాధర్ కాలేజీకి వెళ్ళాడు. మామగారు కూడా ఎటో వెళ్లారు. తను తల్లి ఉన్నారు ఇంట్లో. తన సమస్య తల్లి ద్వారా తప్ప వేరే విధంగా పరిష్కరింపబడదనే నిర్ణయానికి వచ్చింది ప్రతిమ. అదృష్టవశాత్తు అవకాశం కూడా కలిసొచ్చింది. తల్లితో ఇలాంటివెలా మాట్లాడగలదు? ఎలా ప్రారంభించాలి? జరిగినవన్నీ మళ్ళీ ఆమెకు గుర్తు చేసి బాధించాలి కాబోలు. కానీ తప్పదు, అంతకన్నా మార్గం లేదు. ఇది రమేష్ సుఖంతో ముడిపడుంది. టేబుల్ మీద మోచేతులు ఆనించి అరచేతుల్లో ముఖం పెట్టుకుని దీర్ఘంగా ఆలోచిస్తోంది ప్రతిమ. ఎందుకే ప్రతిమ అలా ఉన్నావు? మీ ఆయన నువ్వు పోట్లాడుకున్నారా అంది జానకమ్మ. నువ్విలా కూర్చో అంటూ లేచి వెళ్ళి తలుపులు వేసొచ్చింది ప్రతిమ. అమ్మా, నేనొకటి అడుగుతాను, ఏమీ అనుకోవు కదూ అంది ఉపోద్ఘాతంగా. ఏంటో అడుగు అంది జానకమ్మ. స్త్రీ పురుషుల కలయిక హింసాత్మకంగా ఉంటుందా? ఆ విషయం పట్ల ప్రతిమకేవో భయాలు సందేహాలు ఉన్నాయని పసిగట్టింది జానకమ్మ. ఇప్పుడవి తీర్చకుండా సంకోచిస్తే లాభం లేదు. నువ్వెందుకలా అనుకుంటున్నావు? సిగ్గుతో చితికిపోతోంది ప్రతిమ. తన సిగ్గు అవమానం కన్నా రమేష్ కోరిక ముఖ్యం. అతనికి తన శరీరం కావాలి. కేవలం మాంసం ముద్దలాంటి శరీరం కాదు అతను కోరేది, స్పందన కావాలి. తన కళ్ళలోకి సూటిగా దూసుకుపోయే అతని కళ్ళు అంతరాంతరాల్ని తేలిగ్గా పసిగట్టగలవు. మగాడికి శారీరక సుఖం ఇవ్వలేని ఆడదాని దాంపత్య జీవితం స్థిరంగా ఉండదు. తను రమేష్ని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేదు. అందుకే తల్లిని ఇలాంటి ప్రశ్నలు అడిగే సిగ్గుమాలిన ఆడపిల్ల తనే అయింది.
ఆ విషయాలు గుర్తుకురాగానే జానకమ్మ ముఖం నల్లగా కమిలింది. ప్రతిమ తల ఇంకా వంగిపోయింది. ప్రతిమ, ఆ హింస కలయికలో ఉండదు, మగవాడి ప్రవర్తనలో ఉంటుంది. ఆడదాన్ని డబ్బిచ్చి కొనుక్కున్న మగాళ్లకు తాము చెల్లించిన దానికి ప్రతిఫలంగా ఎంత తీసుకున్నా తృప్తుండదు. వీలైతే ఆడదాని రక్త మాంసాలు కూడా కోసుకుపోవాలనుకుంటారు. వాళ్లలో కొందరు శాడిస్టులుంటారు. వాళ్ళు ఆడదాన్ని గిల్లి కోసి కొట్టి అతి ఘోరంగా హింసించి అది గిలగిలా కొట్టుకుంటుంటే ఆనందాన్ని పొందుతారు. ఇదంతా డబ్బు చెల్లించాననే అహం, కక్కే వరకు తినాలనే ఆశ. ప్రతిమ, రమేష్ నిన్ను హింసిస్తున్నాడా? భయంగా అడిగింది జానకమ్మ. చచ్చా లేదమ్మా, అసలతను నన్ను నేనే భయపడి వద్దన్నాను. ఇంతవరకు నన్ను ఆ ఉద్దేశంతో తాకలేదు. ఏంటి, కేవలం నీకిష్టం లేనంత మాత్రాన అతను ఇన్ని రోజులు దూరంగా ఉన్నాడా? అపనమ్మకంగా ఉంది జానకమ్మకు. ఇలాంటి మగాళ్ళుంటారని తెలీదామెకు. ఏదో అద్భుతమైన విషయం వింటున్నట్లుంది. ఆ విషయాలన్నీ మనసులో దాచుకుని ఇంతగా మదన పడుతున్నావా? ఎప్పటికైనా నన్ను అడిగి మంచి పని చేశావమ్మా. రమేష్ నిజంగా దేవుడే. నువ్వు భయపడకు, అతను చాలా సున్నితంగా ప్రవర్తిస్తాడు చూడు. చెప్పాను కదమ్మా, ఆ బాధ హింస ఆ ప్రక్రియలో లేవు, మగాళ్ల ప్రవర్తనలోనే ఉంటాయి. లే, లేచి మొహం కడుక్కో, ఇంకేం ఆలోచించుకో అంటూ ప్రతిమను లేవదీసింది. ప్రతిమకు ఆ సాయంత్రం వరకు ఎన్నో సంఘటనలు చెప్తూ ధైర్యాన్ని నూరిపోసింది జానకమ్మ. ప్రతిమ గుండెల్లో ఉవ్వెత్తున లేస్తున్న అలజడి, భయం కొంత శాంతించాయి. ఆ రాత్రి చాలా ఆలస్యంగా వచ్చాడు రమేష్. అంతా మంచి నిద్రలో ఉన్నారు. ప్రతిమ ఒక్కతే నిద్రపోకుండా ఎదురు చూస్తూ కూర్చుంది. ప్రతిమలో ఆ భయం తను పోగొట్టలేడు. ఈ రాత్రి అంతే. నిరుత్సాహంగా ఉంది రమేష్కి. మౌనంగా భోజనం చేసొచ్చి కుర్చీలో కూర్చుని ఏదో రాసుకోసాగాడు. ఎర్రగాజులున్న తెల్లని చేతులు వెనక నుంచి దండలా వచ్చి మెళ్ళో పడ్డాయి. ఆ చేతులు ఒకదాన్నొకటి ఫెనవేసుకుని అతని గుండెలు కానాయి. ఎందుకు ప్రతిమ నన్ను ఇలా రెచ్చగొడతావు? తీరా గట్టిగా దగ్గర తీసుకుంటే బెదిరిపోతావు నిష్ఠూరంగా అన్నాడు రమేష్. అతని మెడ మీదుగా కింద కొంగి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని, ఈరోజు మీకు ఎదురు చెప్పను. మనసులో ఇంకా పూర్తిగా పోని భయాన్ని నొక్కి పెడుతూ నవ్వింది ప్రతిమ. అతని కనుబొమ్మలు ఆశ్చర్యంగా పైకి లేచి ఆనందంగా కిందకి వాలాయి. మరుక్షణం ఖాళీ కుర్చీ వాళ్ళని బెదరపోయి చూసింది. రాజమణి, ముసలాయనకు కాఫీ కావాలట తెచ్చిపెట్టు అంటున్న కాంతమ్మ కేకలకు మెలకు వచ్చింది ప్రతిమకు. రాత్రంతా తానొక తీయని కలగంటున్నట్లుంది. తన భయ సందేహాలను పటాపంచలు చేసిన రమేష్ వైపు కృతజ్ఞతగా చూసి మంచం దిగింది ప్రతిమ. కాలం కళ్ళెం లేకుండా పరిగెడుతోంది. ప్రతిమకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్లవాడు పుట్టారు. విజయ్కు పెళ్ళయింది. కళాధర ఎంకాం పాస్ అయి ఖాళీగా ఉన్నాడు. రమేష్ ప్రాక్టీస్ బాగా పుంజుకుంది. రాబడి పెరిగింది. డబ్బుతో పాటు అదనపు సమస్యలు కూడా పెరిగాయి. ఒక దశ దాటిన డబ్బు సంపాదన కూడా ఎంతటి చికాకుల్ని వెంట తేగలదో ప్రత్యక్షంగా అనుభవమవుతోంది ప్రతిమకు. రాబడి పెరుగుతున్న కొద్దీ ఖర్చులు కూడా అదే శాతంలో పెరగనారంభించాయి. అందరికీ ఏదో ఒక రోగం ఉన్నట్లే ఉంటుంది. అవి డబ్బు జబ్బులు కాబోలు అనిపిస్తోంది ప్రతిమకు. ఏ రోగమూ లేనిది తనకు రమేష్కే.
కాంతమ్మకు మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువైనట్లున్నాయి. నారాయణమూర్తికి తల తిరుగుతున్నట్లుగా, తిన్నది అరగనట్లుగా ఉంటోంది. రాజమణికి గుండె దడదడలాడిపోతూ నీరసంగా ఉంటుంది. జానకమ్మ కూడా అరికాళ్లు మంటగా వేడి చేసినట్లుగా ఉంటాయి. అబ్బాయితో చెప్పు, అల్లుడు గారితో చెప్పు, తమ్ముడికి చెప్పు, మందులిమ్మను అని వీళ్ళస్తమానం తన వెంట పడుతుంటే నవ్వు కోపం రెండూ వస్తాయి ప్రతిమకు. చెప్పకపోతే అందరితోనూ నిష్ఠూరమే. అక్కడికి కాంపౌండర్ వేణుతో చెప్పి ఏవో మందులు తెప్పించి ఇస్తూనే ఉంటుంది. వేణు ఇంటికి ఏదైనా పని మీద వస్తే అంతా తమ తమ రోగాల గురించి చెప్తూ అతన్ని ఊపిరి తీసుకొనివ్వరు. మందులు తెమ్మని ఊదర పెడుతూ ఉంటారు. అందుకే అతను ఇంటికి రావాలంటే తక్కుతూ తారుతూ తప్పదురా భగవంతుడా అనుకుంటూ వస్తాడు. ఒకసారి రమేష్ అరిచాడట, తిని కూర్చుంటే అడ్డమైన రోగాలు అలాగే వస్తుంటాయి, బుద్ధి లేకపోతే సరే, నువ్వేం మందులు ఇవ్వకు అని. డాక్టర్ గారు ఇలా అన్నారు అని ఒక్క మాట కూడా పోలుపోకుండా ఇంట్లో తగిలించాడు వేణు. ఇంట్లో అందరూ కలిసికట్టుగా ప్రతిమ మీద దాడి చేశారు. జానకమ్మ కూడా వాళ్లతో కలిసి, అవునులేమ్మా, మీ ఆయన మాకెందుకు మందులిస్తాడు, ఊళ్ళో వాళ్ళకి మళ్ళీ మేమేమన్నా డబ్బులిస్తున్నామా అని సన్నగా అంటించేసరికి మండిపోయింది ప్రతిమకు. అందుకే కనకపు సింహాసనమున అన్నారు. కాస్త డబ్బులు కళ్ళబడేసరికి తల్లి తన పూర్వచరిత్ర కూడా మర్చిపోతోంది. తనేమన్నా రమేష్ను అలా అనమని చెప్పిందా? అంతా తన మీద పడి ఏడుస్తారు ప్రతిదానికి. ఇప్పుడు తనేమన్నా అసలే వేడిగా ఉన్న వాతావరణం ఒకసారిగా బొగ్గున మండుతుంది. ఎంత కాదన్నా ఆ సెగలు రమేష్ను సోకక మానవు. మురిగి మురిగి వాళ్లే ఊరుకుంటారులే అని తనను కాదన్నట్లుగా మౌనంగా ఊరుకుంది ప్రతిమ. రమేష్ కొత్త బిల్డింగ్ కట్టించాడు. అందంగా ముచ్చటగా ఉన్న ఆ ఇంటిని, ప్రతిమ పిల్లల్ని ఎంతో సంబరంగా మెచ్చుకున్నాడు. సింగు గృహప్రవేశానికి వచ్చి ప్రతిమ దగ్గర 4 రోజులుండి వెళ్ళాడాయన. ఇంటి చుట్టూ గార్డెన్ను, కూరగాయల పాదులు పెట్టారు. సందులో ఉన్న సిమెంటు చప్టా మీద నిలబడి మొహం కడుక్కుంటున్నాడు రమేష్. అక్కడ తిరుగుతూ ఏ చెట్టు మొగ్గ తొడిగిందో, ఏ మొగ్గ పువ్వుగా మారిందో, ఏ పాదుకు పిందెలున్నాయో చూస్తూ మొహం కడుక్కోవడం అతనికి చాలా ఇష్టం. చేతిలో నీళ్లు ముఖం మీద పోసుకోబోతున్న రమేష్ నిటారుగా అయ్యాడు. అతని చూపులు గోడ మీద నిలిచాయి. తెల్లని గోడ నిండా అసహ్యంగా కనబడుతున్న ఎర్రని తాంబూలం మరకలు. ప్రతిమ అంటూ గట్టిగా అరిచాడతను. ఏంటండి అంది ప్రతిమ గది కిటికీలో నుంచి చూస్తూ. గోడ మీద మరకల్ని చూపిస్తూ, ఎవరి పనిది, బుద్ధి లేదు, అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? కుక్కను తీసుకొచ్చి అందలమెక్కిస్తే ఇలాగే ఉంటుంది, కింద ఉమ్మేసుకోలేరు, రోగమా? సాయంత్రం నేనొచ్చేసరికి ఈ మరకలు అలాగే ఉన్నా ఇంకోసారి ఇలాంటి వెధవ పని ఎవరైనా చేసినా జాగ్రత్త, పిచ్చి పిచ్చి వేషాలేకండి గర్జించినట్లు ఇల్లంతా వినపడేలా అరిచాడు రమేష్. ఆ తిట్లు తనని కాదని ప్రతిమకు తెలుసు. ఇంట్లో ఎవరిని అతను డైరెక్ట్గా తిట్టడు. ఎందుకంటే అతను చూస్తుండగా అలాంటి పనులు చేసే దమ్ము ఎవరికీ ఉండదు. అందుకే ప్రతిమను పిలిచి వాళ్ళను ఇండైరెక్ట్గా తిడతాడు. ఆ తిట్లు ఆ పనిచేసిన వాళ్లకు సూటిగా వెళ్లి తగులుతాయి. వాళ్ళకి సంజేషి చెప్పుకునే అవకాశం ఉండదు. తిట్టుకున్నా గొణుక్కున్నా అతని ఆగ్రహానికి గురైన పనిని మళ్లీ చేసే ధైర్యం ఆ ఇంట్లో ఎవరికీ లేదు. మధ్యాహ్నం నౌకరు కుర్రాడు వాలి చేత ఆ గోడ శుభ్రంగా కడిగించి అంతమేర సున్నం వేయించింది ప్రతిమ.
తనగనక కట్టాడు మహా లావిల్లు. ఎక్కడో సందులో ఉమ్మేస్తే ఆయన గారి సొమ్మేం పోయిందో. ఇంత పెద్ద వాకిలి దొడ్డి వదిలి ఆ మూల మూలకు పోయి వెతుక్కుంటూ కడుగుతాడు ముఖం సిఐడిలాగా. కుక్కను తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాడట. వీడి దృష్టిలో ఆఖరకు కుక్కలమయ్యామన్నమాట మనం. రమేష్ హాస్పిటల్కి వెళ్ళాక నారాయణమూర్తి గొణుగుడు లంకించుకున్నాడు. రమేష్ ప్రతిదానికి తనను పిలిచి వాళ్ళని తిట్టడం, వీళ్లు తన దగ్గర అతన్ని నిష్ఠూరమాడడం, అతను వాళ్ళు కలిసి తనను ఫుట్బాల్ ఆడుతున్నారు అనిపించింది ప్రతిమకు. గొణగనిచ్చి గొణగనిచ్చి చాలేవయ్యా, ఆ గోడ మీద ఊయడమెందుకు, కింద చోట్లేదు, పైగా వాడి మీద పడి గింజుకుంటావెందుకు, తప్పు నీ దగ్గరుంచుకుని అంటూ గయ్యమంది కాంతమ్మ. నీ కొడుకు నాలుగు డబ్బులు సంపాదించేసరికి నీకు కళ్ళు పచ్చబడ్డాయే, అందుకే నీకు కింద మీద తెలియట్లేదు రోషంగా అన్నాడు నారాయణమూర్తి. సరే పోనీ, నీ కళ్ళు తెల్లగానే ఉన్నాయి, ఇంకా గొణగ మాకు, ఎప్పుడు దేనికో దానికి పెట్టుకుంటూనే ఉంటాడు చిన్నపిల్లాళ్ళ విసుగ్గా అందామె. ఈ ఇంట్లో అందరికన్నా అత్తగారు చాలా నయం అనిపిస్తోంది ప్రతిమకు.